హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను దోసకాయ పప్పు నా స్టైల్లో చూపిస్తున్నానండి. దానికోసం ముందుగా కందిపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఇదిగోనండి దోసకాయ ముక్కలు ఇలా కట్ చేసి ఉంచుకున్నానండి. పచ్చిమిర్చి ఒక మూడు వేసుకున్నాను. ముందుగా పప్పు ఉడికించి ఉంచుకున్నాను కాబట్టి నేను ఇప్పుడు అందులో ఈ ముక్కలు వేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇదిగోనండి నేను కొద్దిగా చింతపండు నానబెట్టి ఆ వాటర్ వేసుకుంటున్నాను. చింతపండు ఇంట్రెస్ట్ లేని వాళ్ళు టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఉడికించుకుంటున్నానండి. ఇవి దోసకాయ ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇది ఫస్ట్ నీళ్ళు మరిగేంత వరకు పెద్ద మంటలో పెట్టి ఆ తర్వాత చిన్న మంట పెట్టి దోసకాయ ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోనండి ఈ ఈ విధంగా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత చిన్న మంట పెట్టి ఉడికించాలండి దోసకాయ ముక్క ఉడికేంత వరకు. ఇదిగోనండి దోసకాయ ముక్క బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో తాలింపు పెట్టుకోవాలి, పోపు పెట్టుకోవాలి. ఈ కుక్కర్ తీసి పక్కన పెట్టుకొని పొయ్యి మీద కడాయి పెట్టానండి. ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసానండి. నెయ్యి ఆల్రెడీ హీట్ అయ్యింది. నేను పప్పు, పప్పుచారు, సాంబారు అలాంటి ఏదన్నా సరే నేను నెయ్యి పెడతాను. నెయ్యి తాలింపుకి నెయ్యి వేస్తానండి, ఆయిల్ వాడను. మొత్తం పప్పు టేస్ట్ అంతా ఈ నెయ్యి పోపులోనే ఉంటుందండి. ఇప్పుడు అందులో వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా చిదుముకుని వేసాను. ఇవి ఇలా వేగుతూ ఉండగానే ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కారానికి సరిపడగా ఎండుమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను, వాటిని వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు, వీటిని వేసుకుని బాగా వేగనివ్వాలి. ఈ పోపు అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకుని పప్పులో వేసుకోవాలి. పోపు వేసేసిన తర్వాత మరొక ఐదు నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకుని కలుపుకుంటున్నానండి. కలుపుకుని స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇదిగోనండి, టేస్టీ టేస్టీ పప్పు అయితే రెడీ అయిపోయింది. దోసకాయ పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం బయట క్యాటరింగ్ ఇచ్చినప్పుడు మనకి పప్పు ఇస్తాడు కదండి, టేస్ట్ అయితే అలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకే కాకుండా చపాతీ పుల్కాలో కూడా చాలా బాగుంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you thank you for watching. Please subscribe, please support my channel.